Hello, hi, welcome to Laasya Daily Vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజు. ఇంకా నేనేమో ఇంట్లో పని చేస్తున్నా, మా అత్తనేమో బయట ఇంకా కలర్ చల్లుతుంది. ఇంకా ఈ పూజ ఇవన్నీ అయిపోయినాక అయితే మా అమ్ముల వాళ్ళ డాడీ ఇంకా వాళ్ళ బాబాయ్ ఏమో మా ఊరు దగ్గర ఒక గుట్ట ఉంటుంది, ఆ గుట్ట దగ్గర ఆ గుట్టకైతే వెళ్ళిర్రు సీతాఫలాలు తీసుకురావడానికి. ఓ అబ్బా కష్టం, ఏడుపు ఎంత వచ్చారో దేవుడా. ఓ డాడీ రాగానే ఇంకా వచ్చే దుఃఖము. ఆయన మా అమ్మ చిన్నోడు ఎందుకు ఏడుస్తున్నాడంటే వాళ్ళ డాడీ వాళ్ళు వెళ్ళేటప్పుడు వీళ్ళని తీసుకొని వెళ్ళలే అనేసి. ఇంకా అదే కొంచెం వాళ్ళ డాడీ వెళ్ళిపోయినాక బాగానే ఉన్నారు, మళ్ళీ వాళ్ళ డాడీని చూడంగానే ఇంకా అమ్మకు ఫుల్ ఏడుపు వచ్చేసింది. అందుకనేసి ఇంకా వాళ్ళ డాడీ దగ్గరికి అయితే అట్లా వెళ్తుంది. ఇక్కడ చూడండి, ఈ సంచిలో కొన్ని అయితే తీసుకొని వచ్చిర్రు. అంటే ఒక పెద్ద టబ్బు నిండా అయితే అయినాయి. ఇంకా మా అమ్ములేమో అన్నం తింటుంది. అప్పటికి లంచ్ టైం అయింది. వాళ్ళు తినేసి అయితే వెళ్ళిర్రు, 10-11కి అట్లా వెళ్ళిర్రు. ఇంకా వచ్చేసరికి 12 ఏమో అయ్యింది. ఇంకా చూడండి, ఇంకా అక్కడ గుట్ట కదా, ఆ గుట్ట పైన పికాక్స్వి ఫెదర్స్ కూడా ఉంటే ఇంకా అవి కూడా తీసుకొని వచ్చిర్రు. ఇక్కడ చూడండి మా అమ్ములు ఎట్లా చూపిస్తుందో. పెట్టు, దాంట్లో పెట్టు.
ఈరోజు మా డాడీ సీతాఫలంలు తెచ్చారు. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని అయినాయో.
అయింది బాగానే గంట గంటన్నర అయింది.
చూడండి ఫ్రెండ్స్ ఎన్ని అయ్యాను.
ఏ ఓపెన్ చేయి, చేయి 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 చేయి. తిను. ఇంకా వాళ్ళు తెచ్చిన దాంట్లో కొన్ని పండ్లు కూడా ఉన్నాయి. వాళ్ళకైతే గుట్ట పైన గుట్ట ఎక్కుతుంటేనే ఇంకా 2-3 పండ్లు చాలా మంచిగా పండు అయిపోయి ఉన్నాయంట. అవి వాళ్ళు అయితే అవి అక్కడే తినేసిర్రు. ఎందుకంటే ఇంటికి తీసుకొచ్చే వరకు మళ్ళీ అవి ఇట్లా పగిలిపోయినట్లు అయిపోతాయి కదా, అందుకనేసి వాళ్ళు అక్కడనే తిన్నారంట. ఇంకా కొన్ని ఉన్నాయి చూడండి, చూసి మీరు కూడా తినండి అంటే మా అమ్ములకైతే ఒకటి దొరికింది. ఇంకా మా అమ్ములు అయితే అది ఓపెన్ చేస్తే చూడండి ఎంత బాగుందో అసలుకి, వైట్గా ఎంత బాగున్నాయో, స్వీట్గా ఉన్నాయి అసలుకి. ఇంకా ఆ రోజు సాటర్డే కదా, మా ఊర్లోనేమో పెద్ద సంత జరుగుతుంది. ఇంకా ఆ సంతకైతే నేను, మా అమ్ములు, మా చిన్నోడు, వాళ్ళ డాడీ, ఇంకా వాళ్ళ నాని అందరం కలిసి అయితే మేము సంతకు వచ్చినాం కూరగాయలు తీసుకోవడానికి. ఇంకా మిరపకాయలు కూడా తీసుకుందాము, కారం లేదు అనేసి అయితే మిరపకాయలు ఇంకా ఆనియన్స్ ఇవన్నీ తీసుకోవడానికి అయితే మార్కెట్కి వచ్చినాము. ఎవ్రీ సాటర్డే అయితే కంపల్సరీ అయితే సంతకు వచ్చి అయితే మేము కూరగాయలు తీసుకుంటాము. ఇదంతా ఒక సైడ్ ఏమో కూరగాయల మార్కెట్ ఉంటుంది, ఇంకొక సైడ్ ఏమో ఎద్దుల మార్కెట్ ఉంటుంది, ఇంకొక సైడ్ ఏమో ఇంకా మేకలు కోళ్ళు ఇవన్నీ అమ్ముతారు. చాలా పెద్ద సంత ఇదైతే. ఇంకా ఈవినింగ్ కదా మేము వెళ్ళింది, అవన్నీ మార్నింగే అయిపోతాయి. ఎర్లీ మార్నింగ్ 5కి అట్లా సంత అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా ఈవినింగ్ కల్లా ఆ ఎద్దులు ఇంకా మేకలు ఇవన్నీ అయితే అయిపోతాయి. ఓన్లీ ఇంకా వెజిటేబుల్స్ వరకే ఉంటాయి. ఇంకా మేమైతే కూరగాయలు తీసుకొని కొంచెం లెమన్ సోడా తాగేసి అయితే ఇంటికైతే స్టార్ట్ అవుతున్నాము. నువ్వు డాన్స్ చేసాయి చాలే. అబ్బా ఆ రోజు ఏమంటే చేయలే కానీ ఈరోజు చెప్తున్నా. ఏం చేస్తున్నారా? అబ్బా అబ్బా ఏం తాగుతున్నారా చిన్న దొంగ?
చూద్దాం.
ఏం తాగుతున్నా? జ్యూస్ తాగుతున్నావా? Soda lemon, soda lemon. Bye చిన్నడా.
డాన్స్ చేస్తున్నావా? డాన్స్.
డక్సా? అరే అవును కదా అమ్మలాడ చాలా డక్స్ ఉన్నాయి ఆడ ముంగట, నీ ముంగట.
ఏడా?
ఇదేమో ఎద్దుల సంత. అన్ని పొద్దున్న రావాల్సి ఉండే అమ్ములు.
ఒకసారి ఇక్కడ ఫుల్ వర్షం పడితే నేను అమ్ములు నిలబడ్డాం.
అరే ఇది బాగా పెండేస్తుంది.
గుర్తుందా అమ్ములు? నేను ఇద్దరం నిలబడ్డాం. ఫుల్ వర్షం ఆ రోజు, గంట సేపు నిలబడ్డా ఈ దీంట్లో కింద, ఈ కవర్ కింద నిలబడ్డా.
చిన్న మేకలు డక్స్ ఉన్నాయి కదా.
ఇదంతా.
బాయ్ చెప్పండి సంతకి.
Bye bye market, bye.
ఇంకా మార్కెట్ నుంచి వచ్చే దారిలోనే మా పొలం ఉంటుంది. ఒకసారి పొలం దగ్గర కూడా వెళ్ళి చూసేసి వద్దాము అని అంటే ఇంకా మమ్మల్ని వాళ్ళ డాడీ అయితే పొలం దగ్గరకు తీసుకొని వెళ్ళిండు. ఎందుకంటే నెక్స్ట్ సండే రోజు మార్నింగే మేమైతే హైదరాబాద్ వస్తాము అట్లా అనేసి ఇంకా మళ్ళీ టైం కుదరదు చూడడానికి అనేసి అయితే మేము మా పొలం దగ్గరికి వెళ్ళి అయితే చూస్తున్నాము. ఇంకా ఈసారేమో మా పొలంలో మేము 2 years నుంచి ఏమో కౌలుకి ఇస్తున్నాము. ఇంకా వాళ్ళైతే ఒక వన్ సైడ్ ఏమో రైస్ వేసిర్రు, వరి నాటేసిర్రు. ఇంకొక సైడ్ ఏమో మినుములు అనుకుంటా, మినుములు కూడా వేసిర్రు. ఇంకా చూస్తున్నాం.
ఇంకా పొలం దగ్గర కొంచెం టైం స్పెండ్ చేసేసరికి ఇంకా నైట్ అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళేసి మళ్ళీ వంట చేసుకొని పడుకున్నాము. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే రోజేమో సండే, ఇంకా మేము హైదరాబాద్ వచ్చే టైం. ఇంకా సండే రోజు మార్నింగ్ ఏమో నేను వాకిలి ఊడ్చి ఇంకా వాటర్ చల్లుతుంటే మా అమ్ములేమో నేను చల్లుతా మమ్మీ అనేసి మా అమ్ములేమో వచ్చి ఇట్లా చల్లుతుంది. ఇంకా సండే రోజు మార్నింగే అసలుకి మా ఊర్లో ప్రతిసారి ఫెస్టివల్స్ టైంలో ఒక 10-20 మెంబర్స్ అట్లా గ్యాదర్ అయ్యి ఇట్లా మేకను కట్ చేసుకుంటారు. సో ఇంకా అట్లా మా మామ మార్నింగ్ 5 o'clockకి వెళ్ళేసి మాకైతే మటన్ అది తీసుకొని వచ్చిండు. ఇంకా ఇక్కడ చూడండి, నేను మార్నింగ్ మార్నింగే పొయ్యి మీద పెట్టేసిన. ఫస్ట్ అయితే కర్రీ అయితే పొయ్యి మీద పెట్టిన. ఇంకా కర్రీ పొయ్యి మీద ఉడుకుతుంటే ఇంట్లో పనులన్నీ చేసుకోవచ్చు, ఇంకా లాస్ట్కి అయితే రొట్టెలు చేసుకోవచ్చు అనేసి ఫస్ట్ అయితే నేను కర్రీ చేస్తున్నా.
రావట్లేదు.
చేయి అట్లనే ఇట్లా మధ్యలో ప్రెస్ అట్లనే ఓపెన్ చేయి. ఇక్కడ నేను చూపిస్తుందా?
వచ్చింది.
అరే
స్కూల్
ఉడకను, అది ఇంకా ఉడకలే.
బాగున్నాయి తీయాలి.
చిన్నరా ఏం తింటున్నారు?
పన్ను.
ఏం పండు అది?
సీతాఫల పండు.
ఇటు
సీతపండా? అరే రామ్ఫల్ సీతాఫల్, సీతాఫల్ అంటారు దీన్ని.
సీతాఫల్.
తాత వాళ్ళ ఇంటికాడ రామ్ఫల్ చెట్టు కూడా ఉంది, కానీ అది స్వీట్ ఉండదు.
అను.
రాంపల్ అంటే ఎట్లా ఉంటుంది?
సేమ్ ఇట్లనే ఉంటుంది కానీ ఇంత గుడ్లు గుడ్లు ఉండదు, ఇంత స్మూత్గా ఉంటుంది. లోపల కండ ఫుల్ ఉంటుంది కానీ సప్పగా ఉంటుంది.
మన ఇంటికాడనా?
ఎవరిది?
ఊరికాడనా?
ఏమో,
ఊరికాడనా?
సంక్రాంతి పోయినాకనే ఉండొచ్చు.
ఊరికాడనా?
ఊరికి
ఆడ ఒకటి ఉంది పండు.
నా పండు అది అమ్మా.
మంచిగుందా?
దానికి
బాగుంది.
ఏది పండు తెచ్చి నన్ను దాపెట్టుకున్నావా? ఏడ దాపెట్టుకుని చూపి దొంగ చూపి, మాకు కనిపిస్తలేదు. చూపి. ఏడా ఏడా ఏడ దొరికింది దొరికింది దొరికింది.
దొరికింది.
ఈ బాబాయ్కి, ఈ బాబాయ్కి వద్దంటివి కదా బాబాయ్కి, వద్దు నాకు నన్నే తినమన్నాడు అని చెప్తున్నావు కదా.
అంటుంది.
పొద్దున నైట్ అమ్ములు అదే నిన్న కేక్ తెచ్చుకుంటా కదా, అయితే నాతోటేమో మమ్మీ నేను తింటా మమ్మీ చెల్లమ్మకి సీతాఫలాలు ఉన్నాయి కదా అనేసి అన్న. అంటే చెల్లమ్మ లేవక ముందుకే తిను అని నేను చెప్పిన. అయితే వాళ్ళ బాబాయ్ అన్నాడు ఎందుకు చెల్లమ్మకు ఉంచానంటే, మళ్ళీ వాళ్ళ బాబాయ్ దగ్గరికి మమ్మీ చెప్పింది చెల్లమ్మకి సీతాఫలాలు ఉన్నాయంటే నన్ను కేక్ తినమని చెప్పింది అని అట్లా చెప్తుంది కదా అమ్ములు.
ఆమె ఐడియానే మళ్ళీ వేరే వాళ్ళు.
ఆమె ఐడియానే నాకు చెప్పింది, మళ్ళీ నేను చెప్పినట్లు పోయి మళ్ళీ వాళ్ళ బాబాయ్ చెప్తుంది అమ్ములు. అంతే అండి వ్లాగ్. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.